మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా మోటకొండూరు మండలం ముత్తిరెడ్డిగూడెం గ్రామంలోని Sri Durga Wines వారి పర్మిట్ రూమ్ రాత్రి పది గంటల తర్వాత ఓపెన్ అవుతుంది. నిబంధనల ప్రకారం వైన్స్ షట్టర్ క్లోజ్ చేసి దర్జాగా పర్మిట్ రూమ్ ఓపెన్ చేసి సిట్టింగ్ నడుపుతూ మందుబాబులకు మద్యం సరఫరా చేస్తూ సేవించడానికి ప్రోత్సహిస్తున్నారు. నిబంధనల మేరకు వైన్స్ బంద్ చేయగానే పర్మిట్ రూమ్ కూడా బంద్ చేయాల్సి ఉండగా Sri Durga Wines నిర్వాహకులు మాత్రం ఎవరికీ చెప్పినా ఏం కాదు, మమ్మల్ని ఏ అధికారులు ఏం చేయలేరనే ధీమాతో ఇష్టానుసారంగా మద్యం అమ్మకాలు చేస్తున్నారు. ఇంతకీ నిబంధనలు వైన్స్ షాపుకు మాత్రమేనా, పర్మిట్ రూమ్ కు తెల్లవారేదాకా Permission ఉంటుందా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ వైన్స్ ప్రధాన రహదారిపై ఉండడంతో అతిగా మద్యం సేవించి రోడ్డుపై రాత్రి పూట వాహనాలపై వెళ్లేటప్పుడు ప్రమాదాలు జరిగితే బాధ్యులు ఎవరో ఎక్సైజ్ శాఖ అధికారులు చెప్పాలి. ఇంతా జరుగుతున్నా ఎక్సైజ్ శాఖ అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తూ ఉండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి నిబంధనలకు తిలోదకాలు ఇచ్చిన Sri Durga Wines యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.